పుత్రవృద్ధిప్రదాయ చ.
నా పేరు దాడి శ్రీనివాసరావు అండి. ఈ ఆలయ అధ్యక్షుడిని. మరి నాకు రెండోసారి అవకాశం ఇచ్చిందండి అమ్మవారు అధ్యక్షుడిగా. ఈ టెంపుల్ అంతా కూడా నా టైంలోనే అంతా డెవలప్ అయిందండి. అయోధ్య రాముల వారికి చల్లా శ్రీనివాసరావు గారు ఒక 14 కేజీల వెండితో ఈ బాణం తయారు చేశారండి. మళ్ళీ విశాఖపట్నంలో ఉన్న టెంపుల్ అన్నీ కూడా తిప్పి ఈ బాణాన్ని మళ్ళీ ఈ బాణం తీసుకెళ్ళి అయోధ్యలో మళ్ళీ సమర్పిస్తారండి. మరి ఆయనకి శ్రీరామచంద్రుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడతారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ బాణం మా తాటిచెట్లపాలెం రైల్వే జంక్షన్లో అమ్మవారి ఆలయం పరదేశమ్మ ఆలయంలోకి రావడం నిజంగా మా గ్రామాలన్నీ చేసుకున్న పుణ్యఫలం అని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఎన్నో దేశాలు రాష్ట్రాలు తిరిగి జిల్లా జిల్లాలు తిరిగి మా జిల్లాలో ఒక 4 ఆలయాలతో పాటు మా ఆలయం కూడా, మా పరదేశమ్మ ఆలయంలో కూడా మాకు రావడం నిజంగా మా తాటిచెట్లపాలెం రైల్వే జంక్షన్ ప్రజలందరూ కూడా పునీతులు అవుతున్నారు. అదే మా సోదరుడు పట్టుపెట్టి మరి వాసుదేవరెడ్డి గారు అలాగే ఈ ఆలయానికి తీసుకొని వచ్చారు. వాళ్ళకి మా ఆలయ తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అలాగే శ్రీనివాస శాస్త్రి గారు మరి వీళ్ళందరూ కూడా ఈ ఇంత పెద్ద కార్యాన్ని నిర్వర్తించి ఈ బాణాన్ని మళ్ళీ తిరిగి ఆ యొక్క ఆలయం అయోధ్య ఆలయానికి తీసుకెళ్తారు. ఇది మరి కార్యక్రమం చేపట్టినందుకు ఆయనకి ఆయురారోగ్యాలు దేవుడు ఆ శ్రీరామచంద్రుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చల్లా శ్రీనివాసరావు గారు 14 కేజీలు.
శ్రీ అయోధ్యరాముని బాణాన్ని ఇక్కడ పరదేశమ్మ అమ్మవారి ఆలయంలో భక్తుల దర్శనార్థం ఉంచారండి. చల్లా శ్రీనివాసరావు గారు వారి సౌజన్యంతో, వారి ధన సాయంతో తయారు చేసిన ఈ బాణాన్ని అనేక ఆలయాలు సందర్శించి తిరిగి అయోధ్య చేరుకుంటుందని చెప్తున్నారు. ఈ బాణం మా ఆలయానికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సదవకాశాన్ని భక్తులంతా వినియోగించుకొని బాణాన్ని దర్శించుకొని తరిస్తారని ఆశిస్తున్నాం.
14 సంవత్సరాలు వనవాసం చేసినందుకు 14.
ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించిన బోర వాసుదేవరెడ్డి గారికి, అనేక మంది భక్తులకు కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ బాణాన్ని భక్తులంతా దర్శించుకొని తరిస్తారని ఆశిస్తున్నాం. ఈ అదృష్టం అండి. ఈ బాణం తిరిగి అయోధ్య చేరుకొని శ్రీరాముని పాదాల చెంత చేరుతుందని చెప్తున్నారు శ్రీనివాసరావు గారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఆలయంలో ఈ కార్యక్రమం జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you sir.
జై శ్రీరామ్.
మరి ఈరోజు మా ఆలయానికి మా భక్తులకి ఎంతో భాగ్యం, శుభదినం. ఎందుకంటే శ్రీనివాసరావు శాస్త్రి గారు, మరి అలాగే మా ఆలయ కమిటీ సభ్యుడు వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో గ్రామాలు, ఎన్నో దేశాలు, అలాగే వివిధ ఊరుల నుండి ఎన్నో పుణ్యక్షేత్రాల నుండి ప్రదర్శన చేయించుకుంటూ ఈరోజు మన రామాలయానికి శ్రీ అయోధ్య బాలరాముడి తాలూకా బాణము విల్లు రెండు తీసుకొచ్చి మా భక్తులకు మరి అలాగే మా కమిటీ సభ్యులకు దర్శనం చేసుకునే భాగ్యం కల్పించారండి. మరి ఇలాంటి భాగ్యం ఎవరూ ఊహించరు. ఎందుకంటే అయోధ్య వెళ్ళి ఈ బాణం మనం చూడాలనుకుంటే ఎంతో ఖర్చుతో కూడుకునే వ్యవహారం. మరి అలాంటి దాన్ని మన శ్రీనివాస శాస్త్రి గారు, అలాగే మా కమిటీ మెంబర్ వాసుదేవరావు గారు మా అందరికీ ఇంత అదృష్టం కల్పించినందుకు వారికి మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఇలాంటి భాగ్యాన్ని ప్రతి భక్తులు వచ్చి ఆ దర్శనం చేసుకొని ఆ రాముడు కృప పొందుతారని మేము కోరుకుంటున్నాం. సెలవు.
धनुजनिरोषिणि गिरिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।